ITI, డిప్లొమా అర్హతతో నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు గ్రూప్ C ఉద్యోగాలు కోసం కోసం దరఖాస్తు చేసుకోండి. Army MES Recruitment రెండు వేల ఇరవై నాలుగు. మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఎంఈఎస్ నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు గ్రూప్ C స్థానాలకు భారీ రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు అధికారిక ఎంఈఎస్ పోర్టల్ ద్వారా అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. రిక్రూట్మెంట్ ప్రక్రియ వివరాలు క్రింద ఉన్నాయి. Army MES Recruitment రెండు వేల ఇరవై నాలుగు యొక్క ముఖ్యాంశాలు. సంస్థ మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఎంఈఎస్. పోస్టులు గ్రూప్ C స్థానాలు, mate, M T S, store keeper, supervisor మొదలైనవి. మొత్తం ఖాళీలు నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు. Application mode online. ప్రారంభ తేదీ అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. చివరి తేదీ నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. అధికారిక website M E S gov in. Post wise ఖాళీ పంపిణీ. పోస్ట్ పేరు ఖాళీలు. మరణం ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై. సూపర్వైజర్ బ్యారాక్ స్టోర్ ఐదు వందల ముప్పై నాలుగు. స్టోర్ కీపర్ ఒక వెయ్యి ఇరవై ఆరు. బరాక్ స్టోర్ ఆఫీసర్ నూట ఇరవై. ఆర్కిటెక్ట్ కేడర్ గ్రూప్ ఏ నలభై నాలుగు. డ్రాఫ్ట్స్మాన్ తొమ్మిది వందల నలభై నాలుగు. మల్టీటాస్కింగ్ స్టాఫ్ ఎంటీఎస్ పదకొండు వేల మూడు వందల పదహారు. Army MES Recruitment రెండు వేల ఇరవై నాలుగు యొక్క ముఖ్యాంశాలు. అర్హత ప్రమాణాలు. వయోపరిమితి కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు. గరిష్ట వయస్సు ముప్పై సంవత్సరాలు. వయస్సు నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు నాటికి లెక్కించబడుతుంది. విద్యా అర్హత మెట్రిక్యులేషన్ ITI లేదా గుర్తింపు పొందిన బోర్డు, ఇన్స్టిట్యూట్ లేదా విశ్వవిద్యాలయం నుండి డిప్లొమా అర్హత కోసం అవసరం. దరఖాస్తు రుసుము. వర్గం రుసుము జనరల్ ఓబీసీ రూపాయలు ఐదు వందలు. S C cent P W B D nil. Army M E S Recruitment రెండు వేల ఇరవై నాలుగు యొక్క ముఖ్యాంశాలు. ఎంపిక ప్రక్రియ. నియామకం క్రింది దశలను కలిగి ఉంటుంది. వ్రాత పరీక్ష. అభ్యర్థులు మెరిట్ లిస్ట్లో చేరేందుకు బాగా రాణించాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్, అర్హత మరియు ఆధారాల ధృవీకరణ. ఎలా దరఖాస్తు చేయాలి? Army MES Recruitment రెండు వేల ఇరవై నాలుగు యొక్క ముఖ్యాంశాలు అధికారిక వెబ్సైట్ను సందర్శించండి.
హోమ్ పేజీలో Army MES Recruitment రెండు వేల ఇరవై నాలుగు యొక్క ముఖ్యాంశాలు నోటిఫికేషన్ లింక్ను గుర్తించండి. ఖచ్చితమైన వివరాలతో దరఖాస్తు ఫారంను పూరించండి. అవసరమైన అన్ని పత్రాల స్కాన్ చేసిన కాపీలను అప్లోడ్ చేయండి. దరఖాస్తు రుసుమును ఆన్లైన్లో చెల్లించండి, వర్తిస్తే. నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు లోపు దరఖాస్తును సమర్పించండి. భవిష్యత్తు సూచన కోసం దరఖాస్తు ఫారంను ప్రింట్ చేయండి. ముఖ్యమైన తేదీలు. నోటిఫికేషన్ జారీ చేయబడింది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు ప్రారంభ తేదీ అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. చివరి తేదీ నవంబర్ ఇరవై ఆరు. Army MES Recruitment రెండు వేల ఇరవై నాలుగు యొక్క ముఖ్యాంశాలు కోసం ఎందుకు దరఖాస్తు చేయాలి? ఉద్యోగ స్థిరత్వం, దీర్ఘకాలిక ప్రయోజనాలతో ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందండి. భారీ ఖాళీలు, వివిధ గ్రూప్ C పాత్రల్లో పుష్కలమైన అవకాశాలు. నైపుణ్య వినియోగం, ITI, డిప్లొమా లేదా ఇతర అర్హతలను ప్రొఫెషనల్ సెట్టింగ్లో సమర్థవంతంగా ఉపయోగించుకోండి. మరిన్ని వివరాలు మరియు నవీకరణల కోసం అధికారిక ఎంఈఎస్ వెబ్సైట్ను సందర్శించండి.